19లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పేదింటి వాడికి పేదవాడికి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో ఒక గేటెడ్ కమ్యూనిటీగా ఉండాలి, పేదవాడు కూడా ఒక మంచి ఇళ్లలో ఉండాలని ఆలోచన విధానంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 5,10,000 మందికి ఇల్లు మంజూరు చేశాం అధ్యక్ష టిడ్కోలో. అందులో క్రమంగానే నా నియోజకవర్గంలో కూడా అధ్యక్ష జగ్గుశాస్త్రులపేట అనే దగ్గర 528, అలానే ఇంకొక ప్లేస్లో 430 వరకు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి ఒక 4-5 పాయింట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి, కాంట్రాక్టర్స్కి అంటే నేను తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందాక మన గౌరవ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు కూడా మీకు చూపించారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి మీ ద్వారా అడుగుతా ఉన్నారు అధ్యక్ష, ఆ రోజు ఇల్లులు నిర్మించకుండానే ఏదైతే బ్యాంకుల నుంచి లబ్ధిదారుల దగ్గర నుంచి బ్యాంకుల్లో లోన్ వాడించి ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం జమ చేసుకుంది అధ్యక్ష. మనమే ఒక ప్రైవేట్గా ఒక బ్యాంకు దగ్గర నుంచి అప్పు తీసుకుంటే అధ్యక్ష, మనం ఎవరైనా ఒక ఇల్లు కట్టుకోవడానికి వాడు కూడా ఫ్రేజ్డ్ మేనర్లో డబ్బులు ఇస్తాడు అధ్యక్ష. అంటే ఇల్లు పూర్తి అయినాటి కూడా కంప్లీట్గా ఫైనల్ మనీ ఇస్తాడు అధ్యక్ష. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అరాచకాల్లో ఇదొక భాగం అధ్యక్ష. పేదవాడికి ఇల్లు లేకుండా చేయడం, పేదవాడిని అప్పుల పాలు చేయడం, పేదవాడిని బ్యాంకుల్లో కూడా పనికి రాకుండా చేయడం జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పరిపాలనలో ఇదొక పెద్ద భాగం అధ్యక్ష. ఈ రోజు అధ్యక్ష ఈ రాష్ట్రంలో సుమారు 2,56,000 మంది లబ్ధిదారులకి బ్యాంకుల్లో అప్పులు వాడించారు అధ్యక్ష. బ్యాంకు వాళ్ళు మొత్తం డబ్బులు ఎంత అయితే లోన్ పాలసీ ఉందో అంత డబ్బులు కూడా ప్రభుత్వానికి చెల్లించారు అధ్యక్ష. ఆ డబ్బులు ఏమైనాయి అధ్యక్ష? అప్పుడు డబ్బులేమో ప్రభుత్వం తీసుకుంది. ఈ రోజు వరకు ఆ పేదవాడికి ఇంటి నిర్మాణం పూర్తి చేసేవ్వలేదు అధ్యక్ష. అంతేకాకుండా ఆ రోజు ప్రభుత్వం, అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే ఇవ్వాలనో ఆ సబ్సిడీ కాంపోనెంట్స్ అన్ని కూడా రిలీజ్ చేశారు అధ్యక్ష. బ్యాంక్ లోన్ డబ్బులు కూడా రిలీజ్ అయినాయి అధ్యక్ష. కానీ ఇల్లు మాత్రం ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. ఇది చాలా దారుణం అధ్యక్ష. అధ్యక్ష 2 నిమిషాలు, ఎందుకంటే దీనిపైన సమగ్రమైనటువంటి వివరాలు గౌరవ మంత్రి గారికి మీ ద్వారా తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధికారులు చాలా విషయాల్ని వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు అధ్యక్ష. ఇక్కడ మనం ఒకసారి చూస్తే అధ్యక్ష, ఓల్డ్ అగ్రిమెంట్ ప్రకారం నేను గౌరవ మంత్రి గారికి మీ ద్వారా అడిగేది, ఆ రోజు ఏదైతే మీరు అగ్రిమెంట్ ఫస్ట్ అగ్రిమెంట్ అయ్యారో అందులో ఏదైతే మనం కిచెన్లో ప్లాట్ఫామ్స్ కానివ్వండి, గ్రానైట్ కానివ్వండి, ఇతర షింక్ కానివ్వండి, లేదా కమోడిటీస్ కానివ్వండి, ఏదైతే ఐటమ్స్ మనం ఏ క్వాలిటీతో అయితే ఐటమ్స్ ఇవ్వాలని అనుకున్నామో తర్వాత వచ్చిన ప్రభుత్వం ఐటమ్స్ మార్చారు అధ్యక్ష.
మీరు మరలా ఏమైనా అప్పుడు ఎర్లియర్ అగ్రిమెంట్ ప్రకారమే ఆ క్వాలిటీతోనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్వాలిటీగా పేదవాడికి ఇల్లు ఉండాలనేటటువంటి లక్ష్యంతో పెట్టారో అదే మీరు ఇప్పుడు ఇస్తున్నారా లేదా, ఇది ఒకసారి చెక్ చేయాలి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, చాలా మంది సభ్యులు చెప్పారు అధ్యక్ష, నేమ్స్ మార్చారు అధ్యక్ష. చాలా మంది ఆ రోజు తెలుగుదేశం అభిమానులను ఈ పేదవాళ్ళని భయపెట్టి జగన్మోహన్ రెడ్డి అరాచకంలో ఇదో భాగం అధ్యక్ష. మీకు ఆ ఇల్లు రావు, డబ్బులు కట్టిన తర్వాత కూడా మీకు ఇల్లు రావు, సెలెక్ట్ చేసిన తర్వాత కూడా ఇల్లు రావు అని చెప్పి భయపెట్టి జగనన్న కాలనీలో మీకు ఇస్తాం, మీరు ఆడ ఉండి అని బలవంతంగా కొంతమందితో డీడీలు వెనక్కి తీయించుకున్నారు అధ్యక్ష. మరికొంతమంది డీడీలు ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళకి ఇష్టం లేకపోయినా జగనన్న కాలనీల్లో ఈరోజు వాళ్ళకి సైట్లు ఇచ్చినట్టుగా కూడా పేర్లు నమోదు చేశారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైతే టిడ్కోలో ఆ రోజు మొదట ఫస్ట్లో ఎవరైతే మనం మొదటగా గుర్తించామో అర్హులని వాళ్ళందరికీ కూడా జగనన్న కాలనీలు ఎక్కడైనా ఇచ్చుంటే అందులో ఆ పేర్లు వాళ్ళ ఇంట్రెస్ట్ అక్కడుందా ఇక్కడుందా కనుక్కొని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అధ్యక్ష. మూడోది అధ్యక్ష, నేమ్స్ కొన్ని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష, పార్టీ పేరు చెప్పి క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. వాళ్ళందరికీ కూడా మరలా ఇప్పుడు ఆ రోజు మొదటి ఎంపిక విధానంలో ఏదైతే ఆ రోజు అర్హులని గుర్తించామో వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దానిని మీరు గుర్తించారా లేదా అని గౌరవ మంత్రి గారిని ఈ సభ ద్వారా వారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అలానే అధ్యక్ష, మరికొంతమందికి సిబిల్ స్కోర్ లేదని చెప్పి ఇవ్వట్లేదు అధ్యక్ష. పేదవాడికి సిబిల్ స్కోర్ అధ్యక్ష, సిబిల్ స్కోర్ ఏంటి అధ్యక్ష? వాడు ఈ రోజు వరకు ఏ బ్యాంక్లో అప్పులు తీసుకోలేదు అధ్యక్ష, కానీ సిబిల్ స్కోర్ ఏంటి అధ్యక్ష? ఇది ప్రభుత్వం గౌరవ మంత్రి గారి స్థాయిలోనే ప్రభుత్వం బ్యాంకర్స్తో మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఇల్లులు పూర్తి కాలేదు అధ్యక్ష. నా నియోజకవర్గంలో బులుగు రంగులు వేశారు అధ్యక్ష. ఆ రంగులు వేయడానికి ఎవరు డబ్బులు ఇచ్చారు? టిడ్కో వాళ్ళు డబ్బులు చెల్లించారా? ఆ కాంట్రాక్టుల దగ్గర కానీ ఎవరి దగ్గర మీరు రికవరీ చేస్తారా లేదా? ఆ రంగులు మారుస్తారా లేదా? అసలు ఇల్లు పూర్తి అవ్వకుండా రంగులు ఏంటి అధ్యక్ష? ఇది చాలా దారుణం అధ్యక్ష ఇది. అలానే అధ్యక్ష, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్యక్ష, ఇంటర్నల్ రోడ్స్ ఎక్కడా కూడా వేయలేదు అధ్యక్ష. మనం ఇచ్చినటువంటి డిజైన్స్ ఆ రోజు మీరు ఏదైతే మొట్టమొదటి ఇచ్చినటువంటి డిజైన్స్ ప్రకారం తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ రకంగా ఉంచలేదు అధ్యక్ష. కాబట్టి మళ్ళీ మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఆ రోజు నాకున్న గుర్తు ప్రకారం ప్రతి ఒక్క యూనిట్కి 1,00,000 రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్కి ఇచ్చాము అధ్యక్ష. రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు అధ్యక్ష. వాటి ప్రకారం మరలా మీరు పూర్తి స్థాయిలో infrastructure, drinking water, drainage system, అట్లానే రోడ్స్ కానీ ఇంటర్నల్ రోడ్స్ కానీ డెవలప్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రాంతాలన్నీ పెద్ద జంగిల్గా మారిపోయినాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష, రెండో లాస్ట్ అధ్యక్ష, అక్కడ మనం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది కమ్యూనిటీ ఫెసిలిటీస్ అధ్యక్ష. ఈ రోజు మనం ఒకే ప్రాంతంలో 1000 కుటుంబాలు, 2000 కుటుంబాలు, 500 కుటుంబాలు వచ్చాయి అధ్యక్ష. ఈ రోజు అక్కడ కొత్తగా స్కూల్స్ని ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు నివాసం ఉండేది అక్కడ అధ్యక్ష, అక్కడ స్కూల్స్ లేవు అధ్యక్ష. ఇవి పట్టణాలకి పల్లెలకి దూరంగా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కూడా తమ ద్వారా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష, ఎక్కడైతే టిడ్కో ఇల్లు నిర్మించామో అక్కడ కొత్తగా పాఠశాలలను ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే తమ ద్వారా
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
గౌరవ లాస్ట్ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్, మీ సీనియర్స్, మీరు సీనియర్స్ ఉపన్యాసాలు ఇస్తే కుదరదండి. పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి. ప్లీజ్ మినిస్టర్ గారు, ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష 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 అధ్యక్ష
Please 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 go through.
అధ్యక్ష, 2014-19లో ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన దిశానిర్దేశం, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని. ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపల్ ఏరియాలో 39 లక్షల హౌసెస్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఎస్టిమేట్ చేస్తే దాదాపు 7 లక్షల మందికి ఇల్లు అవసరమని ఎస్టిమేట్ చేశారు. దాని మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి 7,01,481 హౌసెస్ శాంక్షన్ చేయించాం అధ్యక్ష. 7,01,481. అందులో 5 లక్షలకి యాక్చువల్ అడ్మినిస్ట్రేటివ్ క్లియర్ తీసుకొని టెండర్స్ పిలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వాటిని వచ్చి 2,61,640 కుదించేసింది. అంటే 7,01,481 కట్టాలని 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క దిశానిర్దేశ ప్రకారం తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో, కానీ గత ప్రభుత్వం 2,61,000 కంటే 4,39,841 హౌసెస్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. అయితే అవన్నా కంప్లీట్ చేసిందంటే అవి కూడా కంప్లీట్ చేయలేదు అధ్యక్ష. యాక్చువల్గా వాటిల్లో ఈరోజు తీసుకుంటే గత ప్రభుత్వం 2014-19 చేసినప్పుడు సభ్యులు చెప్పినట్టు యాక్చువల్గా హై క్వాలిటీ షీర్వాల్ టెక్నాలజీతో యాక్చువల్గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అంతేకాకుండా ఫ్లోరింగ్ కూడా 2x2 vitrified tile A grade, walls putty పెట్టాం, అటకలు, కప్బోర్డ్స్, కిచెన్ ప్లాట్ఫామ్స్ తీసుకుంటే black granite, wash basins stainless steel, front door వచ్చి టీక్ వుడ్ పెట్టాను అధ్యక్ష. అదేవిధంగా విండోస్ యూపీవీసీ. ఈ విధంగా ఇది కాకుండా ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా వాటర్ ఫెసిలిటీ, చక్కటి రోడ్లు, drains, STP, storm water, lights, పార్క్స్. ఇవి కాకుండా అధ్యక్ష బేసిక్ ఫెసిలిటీస్లో కమ్యూనిటీ హాలు, స్కూలు, హాస్పిటల్, MSME కూడా అక్కడ కొంత స్పేస్ పెట్టి పెట్టాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం ఆ ల్యాండ్స్ మొత్తం ఒక సెంటని మొత్తం నాశనం చేసింది అధ్యక్ష. అయితే 2019 మేకి, అంటే 2019 మేకి యాక్చువల్గా అధ్యక్ష 90 to 100% 77,351 house complete చేసింది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం 2019-24లో హౌసెస్ని తగ్గించినా వాటిని కూడా చేయకుండా దాదాపు అన్నీ ఇన్కంప్లీట్గా పెట్టింది అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే 1,77,554 హౌసెస్ పూర్తి చేసినా వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయలేదు అధ్యక్ష. ఆ విధంగా గత ప్రభుత్వం అన్ని అవకతవకలు చేసి పోవటం జరిగింది అధ్యక్ష. 103 యుఎల్బిలో ఈ వర్క్స్ స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం 88 యుఎల్బీస్కి చేసి 15 యుఎల్బీలు అసలు పూర్తిగా తీసేసింది అధ్యక్ష, లేకుండాను. తర్వాత మొత్తం యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 2,61,640 కంప్లీట్ చేయాలంటే 21,03,077 కోట్లు పూర్తవుతుంది అధ్యక్ష. ఫిజికల్ ప్రోగ్రెస్ తీసుకుంటే అధ్యక్ష 300 హౌసెస్ వచ్చి 1,43,456లో కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. 360 తీసుకుంటే 27,800 హౌసెస్ పూర్తయినాయి, 16,208 హౌసెస్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. 430 తీసుకుంటే 54,608 హౌసెస్ పూర్తయినాయి, 19,560 హౌసెస్ ప్రోగ్రెస్లో ఉన్నాయి అధ్యక్ష. మొత్తం మీద హౌసెస్ మాత్రమే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా కేవలం హౌసెస్ 1,77,546 పూర్తయినాయి. ప్రోగ్రెస్లో వచ్చి 84,094 ఉన్నాయి అధ్యక్ష. ఫండ్స్ పొజిషన్ తీసుకుంటే అధ్యక్ష ఈరోజు గత ప్రభుత్వం జీవోలు ఇచ్చేసి తెలిపింది అధ్యక్ష. అంటే 500 రూపాయలు కట్టమన్న వాడికి 1 రూపాయి అని చెప్పింది. అడ్వాన్స్గా 50,000 కట్టమంటే 360 చదరపుడులకి లేదు 25,000 అన్నది. అదేవిధంగా 430కి లక్ష కట్టమంటే 50,000 ఒక జీవో ఇచ్చింది, డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. డబ్బులు ఇవ్వకుండా ఈరోజు రీఫండ్ చేయాలంటే 348 కోట్లు యాక్చువల్గా రీఫండ్ చేయాలి అధ్యక్ష. వాళ్ళు జీవో ఇచ్చారు, దాన్ని అలాగే వదిలేశారు అధ్యక్ష.
అదేవిధంగా కాంట్రాక్టర్స్ లైబిలిటీస్ తీసుకుంటే ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఏదైతే 9435 ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ చేస్తే 3,100 సుమారుగా కాంట్రాక్ట్కి ఇవ్వాల్సి వస్తుందని ఎస్టిమేషన్ జరిగింది అధ్యక్ష. బ్యాలెన్స్ ఇప్పుడు ఏదైతే ఉండే హౌసెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయాలంటే 3,302 కోట్లు కావాలి అధ్యక్ష. ఈ విధంగా మొత్తం తీసుకుంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే 7,280 కోట్ల 69 లక్షలు కావాలి అధ్యక్ష. దానికి ఫండ్స్ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి ఫైనాన్షియల్తో డిస్కస్ చేస్తే హడ్కో లోన్తో 4,450 కోట్లు యాక్చువల్గా అడిగాం అధ్యక్ష. వాళ్ళు ఇస్తామన్నారు. దానికి ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇవ్వలేనంటే దానికి వేరే మార్గం ద్వారా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అంటే 430, 360 మీద ఎవరికైతే ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తున్నామో వాళ్ళ మీద లోన్ రైజ్ చేస్తే 1,725 కోట్లు వస్తుంది అధ్యక్ష. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా అమృత స్కీమ్లో 285 కోట్లు పెట్టాం. మొత్తం 6,462 కోట్లకు యాక్చువల్గా టైఅప్ చేస్తూ వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. త్వరలో ఇది ఫుల్ఫిల్ చేసి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. ఇది జయంగా బ్యాలెన్స్ మరొక 818 కోట్లు కావాలి అధ్యక్ష. దానికి కూడా ఏ విధంగా అనేది అటు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. తర్వాత టెక్నికల్ కమిటీ ఒకటి వేసాం అధ్యక్ష. ఆ టెక్నికల్ కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేసి చేస్తాం. ఈ లోపల మళ్ళా కాంట్రాక్టర్ మళ్ళా కొన్ని విషయాలు విష్ణుకుమార్ రాజు ఏదైతే ఇప్పుడు చెప్పారో ఆ విషయాలు యాక్చువల్గా ఇది జీవీఎంసీలోను విఎంసీలోను ఈ యొక్క లేబరు రైజింగ్ దాని మీద అడిగారు. దాని మీద యాక్చువల్గా కమిటీ వేస్తామని చెప్పాము. త్వరలో ఆ కమిటీ వేసి రెండు కమిటీలు డిస్కస్ చేసి దాని మీద వీలైనంత తొందరలో డెసిషన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇప్పుడు సభ్యులు అడిగిన ప్రకారం విష్ణుకుమార్ రాజు గారు ఏదైతే అడిగారో దానికి ఒక కమిటీ వేయటం జరుగుతుంది అధ్యక్ష. 9435 జీవో సంబంధించి కమిటీ వచ్చింది రిపోర్టు, దాన్ని డిస్కస్ చేసి క్లోజ్ చేస్తాము. అదేవిధంగా ఈఎంఐస్ ఎవరికైతే ఎవరి పేరుతో అయితే లోన్ రైజ్ చేసి గత ప్రభుత్వం వాళ్ళకి ఇల్లే కట్టలేదు, ఇల్లే లేదు, అటువంటి వాళ్ళకి యాక్చువల్గా ఈఎంఐలు వస్తున్నాయి. వాళ్ళందరూ ఇబ్బంది పడుతుంటే 140 కోట్లు 2 months back బ్యాంకులు కట్టాం అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది అధ్యక్ష. అయితే ఎవ్రీ మంత్ సుమారుగా 6 కోట్లు కట్టాల్సి వస్తుంది. దాన్ని కూడా వాళ్ళకి హౌసెస్ ఇచ్చిందాకా 6 కోట్లు కూడా కట్టడానికి ముఖ్యమంత్రి గారు అనుమతి ఇచ్చారు అధ్యక్ష. దాన్ని కట్టడానికి నిర్ణయించుకున్నాం అధ్యక్ష. ట్రైసెక్షన్ దగ్గర ఏదైతే ప్రాబ్లం చెప్పారో దాన్ని కూడా యాక్చువల్గా చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. తర్వాత శ్రీనివాస్ గారు చెప్పారు వాటర్ లీకేజ్ అని. ఎందుకంటే హౌసెస్ పూర్తి చేయలేదు, కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇవ్వనందువల్ల వాళ్ళు దాదాపు ఆఫీస్ వెళ్ళిపోవటం వల్ల పైన ఏదైతే ఫ్లోర్ మీద చేయాలో ఫ్లోరింగ్ అది పూర్తి చేయలేదు. అది అన్నింటినీ త్వరగా చేయించేట్టుగా చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారి యొక్క చెప్పిన ప్రకారం 9 ప్లేసెస్లో వర్క్ స్టార్ట్ చేసి ఉంటే 5 ప్లేసుల్లో ఇన్ఫ్రా వర్క్ స్టార్ట్ అయింది అధ్యక్ష. అదేవిధంగా అనకాపల్లికి సంబంధించి ఒక 3 ప్లేసుల్లో హౌస్ ఉంటే ఒక దగ్గర యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ 3 దగ్గరలు ఉంటే ఒక దగ్గర స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఈఎంఐల విషయం ఇప్పుడే నేను చెప్పడం జరిగింది. డ్రైన్స్, రోడ్స్ వీటి విషయం చెప్పారు, ఖచ్చితంగా వాటి మీద కేర్ తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా రమేష్ బాబు గారి దగ్గర 6లో 4 ఇన్కంప్లీట్గా ఉన్నాయి అధ్యక్ష, దాని మీద వర్క్ జరుగుతుంది. 60 సంవత్సరాలు దాటిన వారి యొక్క పరిస్థితి అడిగారు, దాని మీద ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాము. వారు బ్యాంకర్స్తో మాట్లాడుతున్నారు అధ్యక్ష, త్వరలో దాన్ని కూడా సాల్వ్ చేస్తామని తెలియజేస్తున్నాను. ఈఎంఐల విషయం బుచ్చయ్య చౌదరి గారు అడిగారు, దాన్ని కూడా 140 crores pay చేసాం. మంత్లీ 6 కోట్లు కట్టాల్సి వస్తుంది. వాళ్ళకి ఇల్లు కట్టించిన దాకా 6 కోట్లు కట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకున్నది అధ్యక్ష. అదేవిధంగా రామకృష్ణబాబు చెప్పి అడిగారు 1.4 కిలోమీటర్ రోడ్డు, దాని విషయం నేను వెంటనే డిస్కస్ చేస్తాను. 20 సెంట్ల ల్యాండ్ది కూడా ప్రాబ్లం అన్నారు, అదొకటి. తర్వాత పంచాయతీ శాఖతో కూడా డిస్కస్ చేసి సమస్య లేకుండా చేయమన్నారు, ఖచ్చితంగా పంచాయతీ శాఖతో మాట్లాడతానని తెలియజేస్తాను అధ్యక్ష. అదేవిధంగా అశోక్ గారు యాక్చువల్గా ఈ పేమెంట్ బిల్స్ అడిగారు అధ్యక్ష, దాని మీద వర్కౌట్ చేస్తున్నాము. తర్వాత ఇన్ఎలిజిబిలిటీగా 39,520 మందిని గత ప్రభుత్వం తేల్చింది అధ్యక్ష. యాక్చువల్గా అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లో చూస్తే వాళ్ళు ఇచ్చిన దాంట్లో వాళ్ళు కొన్ని పేర్లు మార్చారు ఇప్పుడు సభ్యులు అడిగినట్టుగా. వాటిలో చెక్ చేస్తే 39,520. అదేవిధంగా జియో నెంబర్ 345 వాళ్ళు ఇచ్చినందువల్ల కట్టాలు అయిపోయిన వాళ్ళు 52,192. అంటే 14-19లో ఎవరికైతే హౌసెస్ ఇచ్చామో హౌసెస్ ఇచ్చిన వాటిలో గత ప్రభుత్వం వాళ్ళు జీవోలు ఇచ్చి 52,192 మందికి హౌసెస్ లేకుండా కట్టైజ్ చేశారు. ఇనెలిజిబిలిటీగా 39,520 మందిని యాక్చువల్గా చేశారు. దాని మీద కూడా యాక్చువల్గా వర్క్ చేస్తున్నాం, యాక్చువల్గా తొందరలో చేస్తాం. రంగుల విషయం అధ్యక్ష, ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, శాసనసభ్యులు కొందరు తెలుగుదేశం పార్టీ కలర్ వేయాలంటే వేయొద్దు, ఏదైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ అంటే అలా కలర్స్ ఉంటే అలా ఏమంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిజైన్ కలర్స్ వేసాం అధ్యక్ష. అది కూడా ఏంటంటే కాంట్రాక్ట్లు చెప్పి 10 రకాలు తీసుకొని బెనిఫిషియర్స్ చూపించి వాళ్ళు ఏది అడిగితే ఆ విధంగా చేసాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం అన్ని రంగుల్ని వాళ్ళ పార్టీ కలర్స్ మార్చింది. అయితే మార్చడం కూడా కాంట్రాక్టర్లకి అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇవ్వలేదు, దానికి ఫండ్ లేదు, బడ్జెట్ లేదు, అసలు ఎంత చేశారు ఏం చేశారు లెక్కలేదు అధ్యక్ష. ఆ విధంగా రంగుల విషయంలో గత ప్రభుత్వం చేసింది. అయితే దాని విషయం యాక్చువల్గా వీలు కాదని యాక్చువల్గా అధికారుల కమిటీలో నిర్ణయించారు అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు సభ్యులు చెప్పినట్టు 2014-19 అధ్యక్ష హౌసెస్ కట్టినప్పుడు అటుపక్క ఇటుపక్క కొంత గార్డెన్ పెట్టి మిగతాదంతా ఎండ్ టు ఎండ్స్ రోడ్ పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష. అన్ని టిడ్కో హౌసెస్లో ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో బాత్రూంలో కానీ కిచెన్లో కానీ టాయిలెట్ అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష. అదేవిధంగా రైనీ సీజన్లో వచ్చే వాటర్కి ఓపెన్, కానీ గత ప్రభుత్వం రోడ్ల వెడల్పు తగ్గించేసింది, ఆ డ్రైన్స్ అన్నింటిని నాశనం చేసింది. అయితే దాని మీద మళ్ళా అయితే ఆల్రెడీ చేసిన వాటిని ఇమీడియట్గా ఏం చేయలేము అధ్యక్ష. కొత్తవి చేసే వాటిని యాక్చువల్గా వీలైనంత వరకు 2014-19 ఎలా డిజైన్ చేసాం ఆ విధంగా డిజైన్ చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఒక మాట సార్, ఇప్పుడు డిస్కషన్ బాగానే జరిగింది, నో డౌట్.
చెప్పండి అధ్యక్ష.
అయితే మనం ఇప్పటిలోపు అంటే ఇబ్బందులు ఉన్నాయి, గవర్నమెంట్ ఇబ్బందులు ఉన్నాయి, కాదనలేదు. ఎప్పటిలోపు మనం పూర్తి చేయగలము, పబ్లిక్ ఒక ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను సార్.
అధ్యక్ష రేపు జూన్ ఎండింగ్ లోపల 26 జూన్ ఎండింగ్ లోపల అన్ని హౌసెస్ ఈ 2,61,640 హౌసెస్ కంప్లీట్ చేసే విధంగా వర్కౌట్ చేస్తున్నాను అధ్యక్ష. ఆల్రెడీ ఈ యొక్క కొన్ని ప్లేస్ చాలా ప్లేసుల్లో వర్క్ స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఒక్క నిమిషం అధ్యక్ష.
ఇదేండి కొంతమంది అన్న ఎంటర్ అవుతారు కదండి, లేకపోతే అక్కడ ఎవరు లేరు. మొత్తం ద్వారబంధాలు, కిటికీలు అన్నీ పోతున్నాయి.
దాని మీద కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష. ఎవ్రీ సాటర్డే అంటే యాక్చువల్గా కాంట్రాక్టర్ కూడా ఏమన్నారంటే మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం సార్, మాకు ఫ్యాన్లు వైర్లు అన్నీ తీసుకుపోతున్నారు, అందువల్ల మేము చేయలేకపోతున్నాం అంటే అందరూ మున్సిపల్ కమిషనర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష. ఎవ్రీ సాటర్డే వాళ్ళు ఎన్ని హౌసెస్ కంప్లీట్ చేసిస్తారో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి హ్యాండ్ ఓవర్ చేసుకొని బెనిఫిషియర్స్కి ఇవ్వమని చెప్పాం అధ్యక్ష.
హ్యాండ్ ఓవర్ చేస్తాం.
శాసనసభ్యులు ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్ చేసి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష యాక్చువల్గా 7 లొకేషన్స్లో 7 లొకేషన్స్లో అంటే 7 యుఎల్బీస్లో అధ్యక్ష both infrastructure and houses start చేశారు అధ్యక్ష. హౌసెస్ మాత్రం 25 లొకేషన్స్లో అంటే 20 యుఎల్బీస్లో స్టార్ట్ చేశారు. ఓన్లీ ఇన్ఫ్రా 22 లొకేషన్స్లో అంటే 16 యుఎల్బీస్లో, అంటే మొత్తం మీద 54 లొకేషన్స్ అధ్యక్ష. 43 యుఎల్బీస్లో లాస్ట్ 3 మంత్స్లో ఈ వర్క్ స్టార్ట్ చేశారు అధ్యక్ష. అవి హౌసెస్ వచ్చి 1,26,248. కంప్లీట్ అయినవి తీసుకుంటే 51 లొకేషన్స్ అధ్యక్ష, 22 యుఎల్బీస్, 68,502 12 హౌసెస్ అధ్యక్ష. ఈ విధంగా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. బ్యాలెన్స్ 58 లొకేషన్స్లో 23 యుఎల్బీస్లో స్టార్ట్ చేయాలి అధ్యక్ష. అది కూడా రాబోయే 1 మంత్లో స్టార్ట్ చేసి 2026 జూన్ ఎండింగ్కి with infrastructure and houses complete చేసి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి, ప్లీజ్ ప్లీజ్
కాదు సార్, ఇల్లు పూర్తయిపోయి ఇన్ఫ్రా ఎప్పుడులోగా పూర్తి చేస్తారో చెప్పండి సార్.
చెప్పారు జూన్
ఇల్లు పూర్తయిపోయిన ఇన్ఫ్రా ఎప్పుడులోగా పూర్తి చేస్తారు? అది జూన్ వరకు అవసరం లేదు కదా సార్.
అధ్యక్ష, కొన్ని యాక్చువల్గా అక్టోబర్ ఎండింగ్కి ఇస్తున్నాం అధ్యక్ష, కొన్ని నవంబరు, కొన్ని డిసెంబర్, అట్లా ఎవ్రీ వీక్ ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హౌస్ అవుతున్నాయో every week Saturday hand over చేయమని కమిషనర్స్ ఇన్స్ట్రక్షన్
ఓకే అండి. సార్ సార్ ఇక మరి రాజుగారు చాలా పెద్ద ఎక్కువ డిస్కషన్ చేసాం మీ గురించి.
ఈ సభలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వినవలసిన అవసరం ఉంది అధ్యక్ష. కాంట్రాక్టర్ అంటే ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. ఇదివరకు ప్రభుత్వం ఈ పెయింట్లు ఏమన్నారు, పెయింట్లు వేశారు, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ పెయింట్లు బ్లూ పెయింట్ ఏమన్నారండి. అదేంటి సార్, ఆల్రెడీ పెయింట్ వేస్తారు కదా, ఇంకో పెయింట్ ఎలా వేస్తామంటే అప్పుడు ఉన్న మంత్రివర్యులు ఈ పెయింట్ వేస్తానే కానీ మీకు పేమెంట్లు ఇవ్వు అన్నారండి. ఏం చేస్తారు కాంట్రాక్టర్లు?
పేమెంట్ ఇచ్చారా లేదా?
ఏమి ఇచ్చారు? ఏమి ఇవ్వలా, సున్నా.
చెప్పండి చెప్పండి మీ ప్రాబ్లం చెప్పండి
సో ఏమి ఇవ్వలేదు సార్. సార్, ఇది కాంట్రాక్టర్స్ని భయపెట్టి భయభ్రాంతుల్ని చేసి బ్లాక్మెయిల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు పెయింట్లు వేయించుకున్నారు సార్.
రాజుగారు.
కాబట్టి దయచేసి ఎవరో టెక్నికల్ కమిటీ వేసామో దానికి ఇవ్వద్దు అన్నారంటే అది కుదరదు సార్. అది మీరు కావాలంటే ఇవ్వద్దు, అది వేరే విషయం. అంతేగాని టెక్నికల్ కమిటీ ఇవ్వద్దు అంటే ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో వెరిఫికేషన్ చేయమని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్కి అప్పుడున్న ప్రభుత్వమే ఎంక్వైరీ పెట్టిందండి. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి ఈ పెయింట్ వేసారా లేదా అని వెరిఫై చేసి సర్టిఫికేషన్ చేసి డిపార్ట్మెంట్కి పంపించారు అధ్యక్ష. కాబట్టి మీకు డబ్బులు లేకపోతే కాంట్రాక్టర్స్ని మీరు అడగండి, మాకు వద్దు బాబు దీనికి పేమెంట్ ఆపేయమని, ఈ పేమెంట్ వద్దులే క్యాన్సిల్ చేసుకోమని. అంతేగాని టెక్నికల్ కమిటీ చెప్పింది, టెక్నికల్ కమిటీ ఇవ్వద్దంది అంటే టెక్నికల్ కమిటీ వాళ్ళకి జీతం ఆపేసి చూడండి ఎలా ఉంటుందో.
Sir sir please
ఎందుకంటే కాంట్రాక్టర్స్ది డిపార్ట్మెంట్ ఏం చెప్తే అది కాంట్రాక్టర్ చేయాలి. మరి ఒక ఇల్లు రెండు ఇల్లు కాదు, 2,61,000 మంది ఇళ్ళకి మేము వాళ్ళేమో ఇన్ రైటింగ్ ఇవ్వలేదు కాబట్టి మీరు చేస్తారంటే ఏమైనా సరదా ఏంటి సార్? వేసిన పెయింట్ మీద మళ్ళీ వేయటానికి అప్పుడు ఆ రోజుల్లో ఏమైంది సార్, జగన్మోహన్ రెడ్డి అరే కాంట్రాక్టర్ కాబట్టి నువ్వు నీ ముఖానికి కూడా పెయింట్ వేసుకోమంటే వేసుకోవాల్సిన పరిస్థితి.
ఇప్పుడు రాజుగారు పాత పీడకల దాన్ని ఎలా పరిష్కారం చేసుకోవాలో సలహా ఇచ్చి చెయ్యాలి తప్పించి ఇంకా అదే కామెంట్స్ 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 చేస్తుంటే జరిగే పని కాదు ఇది.
అటువంటి పరిస్థితి నుంచి
ఎట్లా పరిష్కారం చేయాలి? ఇక్కడ చూస్తే 7,000 కోట్లు ఎంత కావాలంటున్నారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నీ ఆలోచించుకోవాలి మనం. ఏదో మాట్లాడడం కాదు, అంతా కూర్చొని మాట్లాడి దీన్ని త్వరితగతిని పూర్తి చేసి ప్రజలకు ఇస్తే బాగుంటుంది అన్నది మనందరి తాలూకు అభిప్రాయం. దానికి కాదంటలే.
జూన్ 2026కి ఇస్తామంటారు సార్. సంతోషం.
చూద్దాం. ఓకే అండి, ఓకే సార్, thank you. ఏజెండాలు పేర్కొన్న పత్రాలు సభా సమక్షంలో ఉంచినట్లుగా భావించాలని చెప్పి అందరినీ కోరుతున్నానండి. ఇక్కడ 2 ప్రకటనలు చేస్తున్నాను. మొదటి ప్రకటన ఏంటంటే అందరూ వినాలని ప్రకటన. ఆంధ్రప్రదేశ్ శాసనసభ నియమావళిలోని 221 నిబంధన ప్రకారం విశాఖ డైరీలో జరిగి ఉన్న అవినీతి అవకతవకలపై విచారణ జరుపుతున్న ప్రత్యేక సభా సంఘం నివేదికను సమర్పించడానికి గడువును 6 నెలలు పొడిగించాలని చెప్పి చైర్మన్ గారు కోరడం జరిగింది. దాన్ని పొడిగిస్తూ సభకు తెలియజేస్తున్నాను. ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరగా పూర్తి చేయండి సార్, చాలా లేట్ అయింది. ప్రకటన రెండో ప్రకటన అండి. 2019 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ ఆప్కాబ్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, డిసిసిబిలు మరియు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు పిఎస్సిఎస్లు అవకతవకలు మరియు అవినీతి జరిగినట్టు వచ్చిన ఆరోపణలపై విచారణ జరపడానికి 5/5/2020 తేదీన ఏర్పాటు చేసిన ప్రత్యేక సభా సంఘాన్ని మళ్ళీ పునః వ్యవస్థీకరించాను. బులెటిన్ ద్వారా సభ్యులందరికీ ఈ విషయం తెలియజేస్తున్నాను. ఓకే అండి, ఒక 15-20 నిమిషాలు టీ బ్రేక్ తీసుకుందామండి, తర్వాత కలుద్దాం. ఓకే.